స్టూడియో ఫోర్ న్యూస్ ఇల్లంద నుండి హజ్ తొమ్మిది వేల కిలోమీటర్ల పాదయాత్ర భద్రాద్రి జిల్లా ఇల్లందు గ్రామం నుండి హజ్ పాదయాత్ర బుధవారం కొత్తగూడకు చేరుకుంది హజ్ మహమ్మద్ అబ్దుల్ అబీద్ పలికిన కొత్తగూడ ముస్లిం సోదరులు భద్రాద్రి జిల్లా ఇల్లందు గ్రామం నుండి హజ్ యాత్ర బయలుదేరి బుధవారం కొత్తగూడకు చేరిన మహమ్మద్ అబ్దుల్ అబీద్ ను మజీద్ అర్పద్ కమిటీ అధ్యక్షులు మహమ్మద్ అజ్మీర్ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు కొత్తగూడ చేరుకునే ముందుగానే ఎదురు వెళ్లి పాదయాత్రతో ర్యాలీగా జయంతి జాతీయ జెండాలతో జిందాబాద్ స్వాగతం పలికారు ఖమ్మం జిల్లా ఇల్లందు నుండి తొమ్మిది వేల కిలోమీటర్ల కొన్ని రాష్ట్రాలు మూడు దేశాలు దాటుతూ సుదీర్ఘ ప్రయాణం ఇరాన్ ఇరాక్ కువైట్ దేశాలు దాటుతూ సౌదీ అరేబియా నుండి హజ్ యాత్రకు పది నెలలు పాదయాత్ర పూర్తి చేసుకుని హజ్ యాత్రలోని కాపా దర్శనం చేసుకుంటారు ఈ రోజు కొత్తగూడలో బస చేసి గురువారం ఉదయం కొత్తగూడ నుండి బయలుదేరి నర్సంపేట వరంగల్ గుండా పాదయాత్ర చేస్తారు సాధారణంగా ముస్లింలు ప్రతి సంవత్సరం చేసుకునే హజ్ యాత్రకు కావలసిన ఖర్చు నాలుగు లక్షలు అవుతుంది పాదయాత్రలో మూడు దేశాల అంబసీ ప్రాసెస్ తో కూడి దారి ఖర్చులతో పది లక్షలు అవుతాయని అన్నారు సమాజానికి నావంతో ఒక సందేశాన్ని ఇవ్వాలని తపనతో ఈ సాహస యాత్రను చేపట్టును సమాజంలో స్వార్థం పెరిగి సాటి మనిషి అని కూడా చూడకుండా ఆస్తుల డబ్బుల కొరకు దాడులు అక్రమాలు జరుగుతున్నాయి ప్రజలలో స్వార్థం తాకి సాటి మనిషిపై అభిమానం పెరిగి దైవభక్తి నిండాలని సాహసమైన కఠోర పాదయాత్రను చేపట్టాలని మహమ్మద్ అబ్దుల్ అబీద్ అన్నారు తన కఠోర పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని కొత్తగూడ ప్రాంత ముస్లిం సోదరులు కోరుతున్నారు హిందుస్థాన్ జిందాబాద్ హిందుస్థాన్ జిందాబాద్ હિન્દુસ્તાન જિંદાબાદ હિન્દુસ્તાન જિંદાબાદો દૂર દૂર

సఫర్ చురువు నా కొత్తగూడెం తక్కు ప అల్లందుల్లా కొంచెం నేను గంగారం నుంచి హజ్ హజ్ యాత్ర నడుచుకుంటా బయలుదేరిన రేపు రేపొచ్చేసి ఇలా కొత్తగూడెంలో ఆగిన రేపు నర్సంపేట్లో ఆగుతా ఇన్షాల్లా నేను నా యాత్ర హజ్ యాత్ర నాకు తొమ్మిది వేల కిలోమీటర్లు మూడు నాలుగు దేశాలు దాటాల నాలుగు దేశాలు దాటేసి హజ్ కోసం నేను వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో తారీఖున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నేను అక్కడ ఉండాలా నేను బయలుదేరడానికి కారణం మా అల్లాని రాజీ చేయడానికి అల్లా అల్లా అల్లాకి రాజీ కనీ కలియేషల్లా బస్ నేను బయలుదేరడానికి కారణం డైలీ ఖురాన్ నేను రోజు వాకింగ్లో నాకు నడవడం అంటే చాలా ఇష్టం వాకింగ్లో నడుస్తూ నడుస్తూ డైలీ ఖురాన్ వినేవాడిని ఆ కురాన్లో పదకొండో పారలో వచ్చేసి మా అల్లా తలానే గారమో పారమే చ పైదలు నడుచుకుంటూ ఆజ్ఞాపించడం జరిగింది ఖురాన్లో అది విని నేను ఇంప్రెస్ అయ్యి ఆ రోజే నిర్ణయించుకున్న హజ్ యాత్ర నడుచుకుంటూ బయలుదేరాలని ఆ రోజు నుంచి నా సుదీర్ఘ ప్రయత్నం నేను జరుపుకుంటూనే ఉన్నాను అన్ని అంబెసిలలో అప్లికేషన్స్ పెట్టి అవన్నీ వచ్చేసరికి నాకు నాలుగు సంవత్సరాలు పట్టింది నాకు ఈ సంవత్సరం అలా తల నన్ను హజ్కి వచ్చింది హజ్ నుంచి నాకు వచ్చింది బయలుదేరుతు ఎలా బయలుదేరుతున్నా ఇలా అందరికీ ఈరోజు ఈ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసి అందరూ డబ్బుల గురించి డబ్బుల గురించి ఆస్తుల గురించి కొట్టుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి దయచేసి అలాంటి ఏం జరగకుండా మనం పైసలు గురించి మనం ఉరకకుండా దేవుడి గురించి ఉరికితే పైసలు మన ఇంకా అదే అదే వచ్చేస్తాయి దయచేసి నా సుదీర్ఘ ప్రయత్నాన్ని నేను ప్రారంభించడం జరిగింది అందరి ఆశీస్సులు కావాలి నాకు అందరూ నా గురించి ప్రేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను